పిల్లలు చదువుకోకుండా ఏం పనులురా ఏం పనులురా ఏం పనులురా?
హైదరాబాద్ జీడిమెట్లలో జరిగిన ఈ ఘటన వింటే ఒక్కసారిగా శరీరం గడగడలాడిపోతుంది
అఫ్ కోర్స్ అర దయ్యమా.
అనే మాట గుర్తొచ్చింది. ఓ అమ్మాయి ప్రేమ మోజులో పడి కన్న తల్లిని కూడా చూడలేకపోయింది. ఎంత దారుణంగా తల్లిని హత్య చేయించిందో చెప్పడానికి నిజంగా మాటలే రావడం లేదు. తల్లిని ప్రేమికుడితో కలిసి చున్నీతో ఊపిరాడకుండా చేసి సుత్తితో మొహం పగలగొట్టి చంపింది కిరాతక కూతురు. అంజలి అనే మహిళ mahabubnagar జిల్లాకి చెందిన వాళ్ళు. భర్తను కోల్పోయి ఇద్దరు కుమార్తెలతో జీవితం కొనసాగిస్తూ ఉంది. రోజు రోజుకి పోరాడుతూ పిల్లల భవిష్యత్తు కోసం బతుకుతోంది ఆమె. పెద్ద కూతురు పదో తరగతి చదువుతుంది. అప్పుడే ఇన్స్టాగ్రామ్లో ఓ డీజే అయిన శివ అనే కుర్రాడితో ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఆ ఫ్రెండ్షిప్ ఇంకొంచెం కొంచెం పెరిగి లవ్గా మారింది. అది చూసిన తల్లి మందలించింది. ప్రేమ వద్దురా, చదువు మీద ఫోకస్ పెట్టరా అని ఎంత చెప్పినా ఆ మాటలు వినలేదు. చివరికి తల్లితో గొడవలు మొదలయ్యాయి. లేచిపోయిందట. తిట్టి తీసుకొస్తే తల్లి అడ్డుకుంటుందని తల్లిని మింగేసే ప్లాన్ చేసింది. తన ప్రియుడి శివకి తల్లిని చంపేయాలని చెప్పింది. మొదట అతను రెడీ కాలేదు. కానీ నువ్వు చంపకపోతే నేను చచ్చిపోతా, నీ పేరు మీద సూసైడ్ నోట్ రాస్తా అని బెదిరించింది. ఆహా, బరి తెగించింది. చివరికి ఆ చప్రిగాడు ఓకే చెప్పేశాడు. ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు శివ అతని సోదరుడు యశ్వంత్తో ఇద్దరు బైక్ మీద వచ్చారు. అమ్మ ఇంట్లో ఉందని చెప్పి లోపలికి పంపింది. తానే బయట కాపల. లోపల ఇద్దరూ కలిసి అంజలి మెడకు చున్నీ బిగించి నేల కింద పడేసి ఊపిరాడకుండా చేశారు. ఆ తల్లి చివరి శ్వాసలో పోరాడుతున్నా కన్న బిడ్డకి కనికరం రాలేదు. అప్పుడు తన చిన్న చెల్లె స్కూల్ నుంచి ఇంటికి రాగా అమ్మ చెప్పింది ఇంట్లోకి రావద్దని అంటూ పక్కింటికి పంపింది. అమ్మ అప్పటికి ఇంకా బతుకుతూ పోరాడుతూ ఉంటే శివతో అమ్మ ఇంకా బ్రతికే ఉంది, ఇంకోసారి చంపి అని చెప్పిందట. ఇంకేముంది, మళ్ళీ వచ్చి మరోసారి చున్నీతో బిగించి ఊపిరాపేశారు. సుత్తితో తల పగలగొట్టారు. ఒకసారి ఆ తల్లి అక్క ఏమంటుందో చూడండి.
సుత్తె కొట్టే సుత్తతోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గిట్టిగా బిసికేసి ఇట్లా ఊరేసి కడుపులంతా గుద్దేసి చంపింది సార్.
ఇంకేముంది, చంపేసిన తర్వాత డ్రామా స్టార్ట్ చేసింది. అమ్మ సూసైడ్ చేసుకుంది అని పోలీసులకు చెప్పింది. కానీ పోలీసులు అనుమానపడుతూ గట్టిగా ప్రశ్నించాక అసలు నిజం బయటపడిపోయింది. ముగ్గురిని అరెస్ట్ చేశారు. అది వింటే ఒక్కసారిగా నిజంగా మనసు చెదిరిపోయింది. ప్రేమలో పడొచ్చు, కానీ ప్రేమ మోజులో తల్లిదండ్రులు కుటుంబాన్నే మర్చిపోతే అదే ప్రేమ మన జీవితాన్ని నాశనం చేస్తుంది. ప్రేమకి ఒక ఏజ్ ఉంటుంది. స్కూల్ నుండే స్టార్ట్ చేస్తున్నారు, సిగ్గుండాలి. ఆ పిల్ల ఏజ్ పదిహేనేళ్ళు, వాడి ఏజ్ పదిహేడు నుంచి పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి. అసలేం పనులు రా నాయనా ఇవి? వాళ్ళ జీవితాల మీద క్లారిటీ ఉండట్లేదు, చదువు లేదు, సంస్కారం లేదు, పక్క వాళ్ళంటే లెక్కే లేదు, చిన్న పెద్ద చూడలేరు, మర్యాద అంటే తెలీదు. నేటి యువతకి ఇదో పెద్ద లెసన్. సోషల్ మీడియాలో వచ్చిన ప్రేమలు, మంచి చెడు తెలియని ఆకర్షణలు నిజమైన ప్రేమలు అయిపోతాయా చెప్పండి? లేక జీవితాన్ని నాశనం చేస్తాయా? ఇలాంటి సంఘటనల గురించి మాట్లాడడం, ఎంత తిట్టాలనుకున్న మాటలు సరిపోకపోవడం ఇంకా బాధ అనిపిస్తుంది నిజానికి. ఈ సంఘటనపై మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. వీలైతే షేర్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయండి. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Point of Venky.